నగరంలో హైడ్రా దూకుడు పెంచింది. లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆక్రమణలకు గురైన ఇండ్లకు మార్కింగ్ చేస్తుంది. ఈ క్రమంలో రింగ్ రోడ్ పిల్లర్ నెంబర్ 102 దగ్గర Asam Nagar, defence colony, Bapunagar colony వాసులు ఆందోళన చేశారు. తమ ఇండ్లను అన్యాయంగా కూల్చివేస్తున్నారంటూ కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. న్యాయం జరిగే వరకు తమ పోరాటం జరుగుతుందని కాలనీ వాసులు హెచ్చరిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నగరంలో చూసుకున్నట్టయితే కొన్ని రోజుల నుంచి అయితే హైదరాబాద్ దూకుడు పెంచిందనే చెప్పాలి. అయితే చెరువుల దగ్గర ఉన్న ఇల్లీగల్ ఇల్లులను కానీ ఇటు లంగర్ హౌస్ దగ్గర, ఆశం నగర్ దగ్గర అయితే జరిగిన మార్నింగ్ నుంచి ధర్నా చేశారు. అంటే నిన్న వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, అయితే వాళ్ళకి మాత్రం నిన్న రెడ్ మార్క్ వేశారు. సో దానితో ఈరోజు ఉదయం నుంచి చూసుకున్నట్టయితే హాషం నగర్ వాసులు అయితే రోడ్డు పైకి వచ్చి వాళ్ళు ధర్నా చేశారు. అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చేరుకున్నారు. అసలు వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఇది తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇది వాటర్ ఎఫ్టిఎల్ వేసిన ఉండే పాయింట్. ఈ ఎఫ్టిఎల్ చూసుకోండి సార్ ఒకసారి. ఈ ఎఫ్టిఎల్ నుంచి మనకు 50 ఫీట్స్ రావాలి. అప్పుడు 30 ఫీట్ జియో ఉండే, ఇప్పుడు మళ్ళీ ఈసారి వచ్చి అన్నాడు 50 ఫీట్ అన్నాడు. మళ్ళీ డోమ్ తోని సర్వే చేస్తున్నాడు ఆయన, పెద్ద మనిషి ఎవరు సర్వేలకు పెట్టి డోమ్ తోని సర్వే చేస్తున్నాడు. డోమ్ తోని సర్వే చేస్తే ఆ సర్వే తప్పు వచ్చినది సార్. అది దగ్గర దగ్గర 15 to 18 meters ఎక్కువ వచ్చినట్టు. అంటే దగ్గర దగ్గర ఎన్నో ఇల్లులు వెళ్ళిపోతున్నాయి, ఈ మొత్తం డోమ్ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నుంచి మళ్ళా రీసర్వే చేయించుకుంటే మా ఇల్లులు మాకు దొరుకుతాయి. మేము గరీబోళం సార్, అందరం పేదోళం, ప్రాబ్లంలో వస్తున్నాం. దాని గురించి ఒక రిక్వెస్ట్ ఏంటంటే రీసర్వే ఒకసారి చేపియండి. మీరు రీసర్వే చేసి దీనికి మీరు గార్డెన్ వేస్తారా, హోటల్ వేస్తారా, అది మీ ఇష్టం అది. ఎందుకంటే చాలా బాధపడుతున్నారు సార్ అందరు. మొత్తం నైట్లో వచ్చి ఆయన వాడు ఎఫ్టిఎల్ అంటున్నాడు, ఆయన బఫర్ జోన్ అంటున్నాడు, ఎవరెవరు నిద్ర పట్టలేరు. దగ్గర దగ్గర 5-6 మంది హాస్పిటల్ వైజ్ అయినారు హార్ట్ అటాక్ తో. కోకాపేట్, మంచి రోల్, పెద్దోళ్ళ ప్రాపర్టీస్ ఉన్నాయి సార్.
అక్కడ డెవలప్మెంట్ అయింది,
సార్ ప్రాపర్టీ అక్కడ సార్ ప్రాపర్టీలు కూడా ఉండొచ్చు.
డెవలప్మెంట్
ఆ డెవలప్మెంట్ కావాలని పేదోళ్ళ మీద బళ్ళో నడిపిస్తే పేదోళ్ళు ఎక్కడ వెళ్ళాలి సార్? ఆ ప్రాపర్టీలు మంచి కావాలని కోకాపేట్ మంచి రోల్ సార్ ప్రాపర్టీస్ బేనామీలో ఉండొచ్చు. అక్కడ చూసుకుంటే తెలుసు సార్. అక్కడ నుంచి మొత్తం గ్రీన్ ఏ గవర్నమెంట్ పట్టించుకోలేదు. గవర్నమెంట్ పట్టించుకుంటారు, బట్ పేదోళ్ళకి కింద తొక్కేస్తారా? పేదోళ్ళ గురించి ఆలోచించాలి కదా సార్. ఇది ఒక రిక్వెస్ట్. మళ్ళీ ఇంకొకసారి రీసర్వే చెప్పి అమ్మా.
బాపునగర్ వాసులం అమ్మ, ప్రతి ఒక్క ఇల్లు బాధితులే ఉన్నాం ఈడ అందరం. పొద్దున్న నుంచి నీళ్లు తిప్పలేదు, ఏం లేదు. మా పిల్లలు ఇక్కడనే, మేము ఇక్కడనే, మా తండ్రులు ఇక్కడనే. మేము మా పిల్లలు ఇప్పుడు చదువుకుంటారు, చదువు ఎక్కడ పోవాలి, మేము ఎక్కడ పోవాలి? ఇప్పుడు ఇండ్లు కొట్టేసి ట్యాక్సులు కడతాము.
50 ఇయర్స్ నుంచి ట్యాక్స్ కడతాం, 50 ఇయర్స్ నుంచి.
ఇంకోటి మేము ఈ పిల్లర్ చూపించినాం అమ్మ, ఈ పిల్లర్ నుంచి సర్వే చేసుకోమని ప్రతి ఒక్క ఎంఆర్ఓకి ఇచ్చినాం. ఇది కోర్టులో మనం తహసీల్దార్కి ఇచ్చినాము. మేడం అడుగుతామేమో, మేడం సర్వే ఏం చెప్తలేదు, మాకు సంబంధం లేదు.
నిన్న సర్వేలో ఏమేమి అడిగినారు వాళ్ళు?
మేము సర్వే అడిగితే వాళ్ళు ఏమంటారు, మాకు డిజిటల్ హైపర్ పైనికల్ సెటిలైట్ తోటి చేసి సెటిలైట్ తోటి చేసిరంటమ్మా.
అట్లా మార్కింగ్ అయితే వాళ్ళు మాట్లాడతలేరు. సర్వేర్లు చేసినా కానీ
ఇంతవరకు మా ముంగట వచ్చి టేప్ పెట్టి మెజర్మెంట్ చేసింది లేదు.
ఏం లేదు.
చెయ్యక ఖాళీ ఇదే ఒకటే మాట, మీ ఇల్లు ఎఫ్టీఎల్ ఉంది లేకుంటే బఫర్లు ఉంది, ఈ రెండు తప్ప వేరే ముచ్చటనే లేదు.
2 డేస్ బ్యాక్ కాల్ చేశారు.
ఏమన్నా రోడ్ సర్వే ఉంటే correct stay of the road ఉంటది, కానీ ఇష్టం ఉన్నట్టు పాము పోయినట్టు తీగలు తీగలు దింపు కూడా పోయి ప్రతి ఒక్కరిని ఇలా పరిశాన్ చేసి కూసుడు. అసలు పాయింట్ ఇది ఒకటమ్మా, ఏం చేసినా అని సర్వే చేయాలి.
ఉన్న ఎఫ్టిఎల్
మళ్ళీ ఒకసారి వచ్చి ఎఫ్టీఎల్ మీద ఇప్పుడు ఇంత ఇన్ని ఇల్లు పోతున్నాయి, ఇప్పుడు ఇవన్నీ చేస్తే ఈ ఎఫ్టీఎల్ పాయింట్లు చేస్తే ఇవన్నీ ఇల్లు పోవు అనమాట.
గవర్నమెంట్ పెట్టిన పాయింట్ అవి. గవర్నమెంట్
పోకుంటే మేము అందరికీ బాధ ఉండదు కదా.
సరిగ్గా కొలుచుకుంటే పోవు.
ఎఫ్టీఎల్ ఇది ఇవి ఇక్కడ నుంచి లేవమ్మా, ఇవి మొత్తం గండిపేట నుంచి మూసీ రివర్ ఏ వరకు ఉందో అక్కడ వరకు ఉంటాయి.
హైకోర్టు దాకా, హైకోర్టు దగ్గర కూడా ఆ పాయింట్ ఉంది.
హైకోర్టు దగ్గర ఇక్కడ మెయిన్ రోడ్డు మీద ఏంటి ఉంది మీరు చూడవచ్చు, ఇవి ఎఫ్టీఎల్ పిల్లర్స్ ఇవన్నీ.
ఆ పిల్లర్ నుంచి వాళ్ళు ఆ యొక్క ఎఫ్టిఎల్ పిల్లర్ ను రెఫరెన్స్ లో తీసుకోలేదు. వాళ్ళు గూగుల్ డాటా పైన చేసిండ్రు. కనుక ఆ గూగుల్ డాటా మీద చేసిండ్రు, ఏం చేసిండ్రు? మేము ఇన్ని రోజులు ఏమనుకున్నాము, ఆ ఎఫ్టిఎల్ ఏదైతే పిల్లర్ ఉందో ఆ పిల్లర్ నుంచే కొలిసి పాయింట్ ఫిక్స్ చేస్తారని అనుకున్నాం. కానీ సడన్ గా మీరు ఇచ్చిన మ్యాప్ తోటి మేము కంగు తిన్నాం. కంగు తిని అవన్నీ తీసి చూస్తే, మోకా మీన పోయి చూస్తే అన్ని ఓల్డ్ పిల్లర్స్ ఉన్నాయి, ఎఫ్టిఎల్ పిల్లర్స్. ఆ ఎఫ్టిఎల్ పిల్లర్స్ ని రెఫరెన్స్ చేసి అది ఎర్రర్ మా దగ్గర వచ్చిండొచ్చు, ఆ ఎంత అయితే ఎర్రర్ ఉందో అంత తొలగించి మాకు బార్డర్ పైన వస్తున్నటువంటి ఇండ్లను తప్పిపోతాయి. వీళ్ళు చేసిన డేటాకు ఎగ్జిస్టింగ్ పొజిషన్ కు 15 మీటర్ల డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ ను మనం ఒకసారి వచ్చి రీవెరిఫై చేసి కరెక్ట్ గా ఫిక్స్ చేసి మీరు తీసుకోండి.
ఉదయం నుంచి చూసుకున్నట్టయితే అత్తాపూర్ లోని పిల్లర్ నెంబర్ 102 దగ్గర కూడా ఈ కాలనీ వాసులు అందరూ ధర్నాకి దిగినారనే చెప్పాలి. అయితే ప్రజెంట్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా వీళ్ళని అసలు లోపలికి అనుమతించిన పరిస్థితి కూడా లేదు. వీళ్ళు లోపల నుంచి పోలీసులు కూడా వీళ్ళకి బయటికి పంపించేస్తున్నారు. అయితే నెక్స్ట్ ఇంకా వీళ్ళందరూ కోరేది ఏంటంటే ఎఫ్టీఎల్ నుంచి చూసుకున్నట్టయితే వీళ్ళు కరెక్ట్ మెజర్మెంట్ చేయలేరు అని చెప్పి వీళ్ళు అంటున్నారు. అయితే దీనిపైన రీసర్వే చేయాలని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఎలాంటి పథకాలు కూడా వీళ్ళకి అవసరం లేదు కాలనీ వాసులకి. సో రీసర్వే చేసే వారికి మాత్రం వాళ్ళు ఇదే పరిస్థితి కొనసాగుతుందని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో సుప్రియ, hmtv Hyderabad.